Hi friends, welcome to Delta News. వాలంటీర్ల వ్యవస్థపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఈరోజు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో వైసీపీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి వాలంటీర్ల కొనసాగింపుపై అడిగిన ప్రశ్నకు మంత్రి డోలా వీరాంజనేయ స్వామి సమాధానమిచ్చారు. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని ఆయన పేర్కొన్నారు. దీంతో వాలంటీర్ల వ్యవస్థపై ఉన్న సందిగ్ధతకు తెరపడింది. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీపై కూడా త్వరలోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఎన్నికలకు ముందు ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని మంత్రి పేర్కొన్నారు. వాలంటీర్ల జీతాల పెంపుపై ప్రభుత్వం కసరత్తు చేస్తుందని మంత్రి వెల్లడించారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి ప్లీజ్.